MSR news, నేను మీ సంపత్. ప్రస్తుతానికి మనం కరీంనగర్ ఎల్లబోతారం దగ్గర ఉన్నాం. ఎల్లబోతారంలో సోరియాసిస్, తెల్ల మచ్చలకు మరి అనేకమైన రోగాలకు ఇక్కడ మందు పోస్తాడని చెప్పని ఇక్కడికి ప్రజలైతే రావడం జరిగింది. ఇక్కడ మన మధ్యలో ప్రజలు ఉన్నారు. ఇక్కడ ఎవరైనా కూడా గత ఒక సంవత్సరం నుంచి వచ్చిపోయిన వాళ్ళు మాకు సోరియాసిస్ పూర్తిగా నయమైపోయింది, ఎన్నో లక్షలు పెట్టి హాస్పిటల్లో మేము తిరిగినా కూడా తగ్గలేదు, ఇక్కడికి వస్తే మాకు తగ్గిందని చెప్పని తెలియపరుస్తున్నారు. మన మధ్యలో బాధితులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ నమస్తే అండి. ముందుగా ఎంఎస్ఆర్ న్యూస్ ఛానల్కి ఈ యొక్క ఎలబోతారం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాది ఆంధ్ర అండి. మేము యూట్యూబ్ ఛానల్లో అది చూడటం ద్వారా కూడా ఇక్కడ రావటం జరిగింది. లాస్ట్ టైము మేము ట్వంటీ ఫస్ట్కి వచ్చాము. అప్పుడు ఇంత జనం ఫ్లోటింగ్ అది లేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఆయన చాలా దాతృత్వంతో చాలా బాగా పోస్తున్నారు. ఆయన చాలా అన్నీ చెప్తున్నారు, చాలా బాగుంటుంది. ఇది తీసుకోవటం వల్ల మేము ఇంచుమించు ఒక పది పన్నెండు రోజులు అయింది కూడా, దాంట్లో కూడా మార్పు కూడా కనపడ్డదండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మరి జన ఫ్లోటింగ్ వల్ల జనాలందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో క్యూ పద్ధతిలో వస్తే మట్టుకి చాలా బాగుంటుంది. ఏదేమైనట్టు కూడా ఈ యొక్క చూసుకుంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ అప్రాక్సిమేట్లీ పది పదిహేను సంవత్సరాల నుంచి వాడినోళ్ళు కూడా దీన్ని క్యూర్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా బాగా పనిచేస్తుందండి. మేము ఆల్రెడీ వన్ టైం వాడాం. మాకు జస్ట్ స్కిన్ ఎలర్జీ కింద అది వస్తూ ఉంటుందండి.
అంటే ఏంటి, మీరు ఏ ప్రాబ్లం మీద వచ్చిండ్రు?
అది వాడిన తర్వాత కొద్ది వారం పది రోజుల్లోనే మార్పు కనపడ్డదండి. పర్వాలేదండి, బాగుంది. కానీ ఏంటంటే Andhra Andhra West Godavari district from Bhimavaram
అంటే మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఆంధ్ర అంటే ఎక్కడ? ఆంధ్ర. ఎలా ఎలా వచ్చారు?
train ట్రైన్లో వచ్చామండి.
train. ఎప్పుడు నిన్న బయలుదేరిల్లా?
నిన్న నైట్ బయలుదేరి ఇవాళ మార్నింగ్ వరంగల్ దిగి వరంగల్ నుంచి కరీంనగర్, కరీంనగర్ టు ఎలబోతారం రావటం జరిగింది అన్నమాట అండి.
వెళ్ళబోతారు
కానీ ఇక్కడ అంతా బాగానే ఉంది. కానీ ఏంటంటే వచ్చిన ఈ యొక్క బాధితులు అందరం కూడా ఆయన్ని కొద్దిగా అర్థం చేసుకుని ఒక క్యూ పద్ధతిలో వస్తే ఇది చాలా బాగుంటుందండి. ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఓ ఫ్లోటింగ్ ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు పడటం వల్ల ఏంటంటే ఆయన ప్రతి ఒక్కరికి మెడిసిన్ అందజేస్తానంటున్నాడు. ఎన్ని వందల మంది వచ్చినా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. అతని డిమాండ్ కానీ ఏ విధమైన ఒక్క రూపాయి ఆశించట్లేదు. ఎందుకంటే అతను మా పూర్వీకులు ఈ విధంగా చేశారు, మా పూర్వీకులు మా నాన్నగారు చెప్పారు, దాన్ని మంచితనంగా జనాల్లో తీసుకెళ్లి పది మందికి చేయాలనే ఉద్దేశంతో చేశాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక క్రమ పద్ధతిలో ఒక ఆర్డర్ ఆఫ్ మెరిట్లో వస్తే ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఆయన మందు నేను ఇవ్వటానికి రెడీగా ఉన్నాను. దాన్ని సర్టెన్ టైంలోనే ఇవ్వాలి. అది అమావాస్య, పౌర్ణమి, అమావాస్య, ఇది అమావాస్య తదుపరి రోజు తదుపరి త్రీ టైమ్స్, అలాగే పౌర్ణమి త్రీ టైమ్స్, తదుపరి అమావాస్య. ఎవరైనా three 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 nine times కనుక తప్పనిసరిగా వాడి, మెయిన్ ఏంటంటే తీసుకునే ఫుడ్ డైటింగ్ విషయంలో కొద్దిగా పులుపు పదార్థములు అవి కొద్దిగా ఎన్వి చికెన్, మటన్, వంకాయ, గోంగూర, ఆలు, కొద్దిగా ఒక పాలు తాగొచ్చు, టీ కాఫీలో ఆల్కహాల్ అయ్యి బంద్ చేసినట్టయితే వారు చెప్పిన దానికి తప్పనిసరిగా క్యూరిఫై అవుద్దని నా నమ్ము ప్రగాఢ నమ్మకం అండి.
నమ్ముతున్నారు. ఓకే, ఇప్పుడు మరి మూడు రోజులు మందు వాడాలన్నారు కదా, ఈ మూడు రోజులు వచ్చిపోతారా మీరు ఇప్పుడు తీసుకెళ్తారు?
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఆయనతో ఒకసారి మాట్లాడానండి. ఆయన ఏమన్నారంటే యాక్చువల్గా అయితే ఇక్కడికి వచ్చి తీసుకుంటే వెల్వేషర్ అన్నారు. కానీ మనకేంటంటే ఇక్కడ మరి మేము ఉద్యోగ రీత్యా కానీ ఏ రీత్యా కానీ మాకు లాంగ్ ప్రాసెస్ కాబట్టి మేము త్రీ డేస్ ఉండాలంటే కొద్ది కష్టంతో కూడుకున్న పని ఏంటంటే ఆయన పోన్లేండి కొద్ది తీసుకువెళ్ళి దాన్నే చాలా క్వాంటిటీగా జాగ్రత్తగా వాడుకొని కొద్ది ఫుడ్ కంట్రోల్ అది చేసుకొని జాగ్రత్తగా చేసినట్టయితే మరి చాలా బాగుంటుందని చెప్పారు.
లాంగ్ లాంగ్
ఏదేమైనా మట్టుకి ముఖ్యంగా చెప్పుకోదగిన ముఖ్యంగా ఎంఎస్ఆర్ ఛానల్కి, ఇక్కడ ఉన్న న్యూస్ రిపోర్టర్స్కి, కరీంనగర్ డిస్ట్రిక్ట్లో ఎలబోతారం విలేజ్లో ఉన్న గ్రామస్తులకి, ముఖ్యంగా మరి పల్లయ్య గారికి కూడా ఇక్కడికి విచ్చేసిన వీరందరి తరపున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి నిజంగా. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ వేలకు వేల రూపాయలు మనం ఖర్చు పెట్టిన రోజులు ఉన్నాయండి. దీన్ని ఏంటంటే సంపాదన ధనార్జన లేకోకుండా ఆయన చాలా ఫ్రీ ఆఫ్ కాస్టింగ్తో చేస్తున్నారు కాబట్టి వారందరూ కూడా వారు చెప్పినట్టు మనం ఒక క్యూ పద్ధతిలో ఉండి పద్ధతిగా తీసుకుని దాన్ని జాగ్రత్తగా ఆచరించినట్టయితే చాలా బాగుంటుంది. మునుముందు అందరికీ సద్వినియోగపరచవద్దని ఇక్కడికి విచ్చేసిన తరపున అందరూ తరపున మీ యొక్క న్యూస్ ఛానల్ తరపున పల్లయ్య గారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే అండి, thank you అండి. ఓకే, మనం చెప్పుకున్నట్లయితే ఇక్కడ సుమారుగా ఆంధ్ర అంటే పశ్చిమ గోదావరి నుండి ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి కూడా ఇక్కడికి ప్రజలు వస్తున్నారు.
కర్ణాటక
ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో వచ్చినటువంటి వీడియోని చూసి ఇంతకుముందు ఇంతమంది లేరు, ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో వచ్చి చూసి పబ్లిక్ కూడా పెరిగిండ్రు.
బాగా.
వా- వారికి ఇక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా అందరికీ ఓపికతోని ఇక్కడ మందు ఇవ్వడం చాలా మాకు సంతోషంగా ఉంది. హాస్పిటల్లోకి వెళ్తే ఎన్నో వేలు పెట్టినా కూడా ఆడ లైన్ కట్టి ఎంతో ఇబ్బందులు పడి ఉన్నా కూడా మాకు నయం కాలేదు. ఇక్కడికి వచ్చినాం, మేము ఫస్ట్ టైమే వచ్చినాం. అప్పుడు మాకు కొంచెం పది వారం పది రోజులలో మాకు రిజల్ట్ తెలిసింది. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం మేము ఇక్కడికి వచ్చాం. లాంగ్ నుండి వచ్చిన వారికి మూడు రోజులు తీసుకోవాలంటే కూడా రిక్వెస్ట్తోని ఆ మూడు రోజులకు సరిపడా మెడిసిన్ కూడా మాకు అందించడం జరిగింది. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నారని చెప్పి వీళ్ళు తెలియపరుస్తున్నారు.
ధన్యవాదాలు.
మనం మరో వ్యక్తితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే జనాలు ఉ- ఉదయమే ఎర్లీ మార్నింగ్ వచ్చి ఈ మొత్తం లైన్లు కట్టి ఇక్కడ చూసిన విషయం మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరో వ్యక్తితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
యూట్యూబ్లో ఎంఎస్ఆర్ న్యూస్ అని కొట్టండి.
మరో వ్యక్తితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Sorry,
ఇది ఫస్ట్ టైమా?
first time, first time.